Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force. Army Agniveer సంబంధించి ఎగ్జామ్ రాసే రిజల్ట్స్ కోసం అనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు వస్తాయి సార్, ఎప్పుడు వస్తాయి సార్ రిజల్ట్స్ అనేసి ఫోన్ల ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు అడుగుతూనే ఉన్నారనమాట. సో ఈ వీడియో మీకు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో రిజల్ట్స్ కోసం, మీ అందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఒక్క విషయం చెప్పడం ఏంటంటే రిజల్ట్స్ ఇంకా ఎక్కువ టైం లేదు. So hundred and ten percent ఇక ఎక్కువ టైం అనేది రిజల్ట్స్ అనేది లేదు. అండ్ మోర్ ఓవర్ ఈ డేట్కే రిలీజ్ అవుతుంది అనేసి ఎక్కడ ఎవ్వరూ చెప్పలేరు కూడా. అండ్ ఒకటి షూర్గా చెప్పడం ఏంటంటే ఎప్పుడైనా రిజల్ట్స్ రిలీజ్ కావచ్చండి. ఆల్మోస్ట్ రిజల్ట్స్కు సంబంధించి ఏవైతే కార్యక్రమాలు ఇంటర్నల్గా ఆర్మీ సైడ్ నుంచి కావచ్చు, లేదంటే జోనల్ why side నుంచి కావచ్చు, ఈ పాటికే కంప్లీట్ అయి ఉంటాయి, కంప్లీట్ అయిపోయి ఉంటాయి. ఇంకా మనకు ఏ టైంలో అయినా కూడా రిజల్ట్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట, రైట్? సో మేబీ ఇరవై నాలుగు ఈవినింగ్ నుంచి అప్లోడ్ అయ్యే అవకాశం ఉంది, లేదంటే ఇరవై ఐదు అంటే ఈ యొక్క ఈ రెండు రోజులు ఏదైతే ఉందో ఈ రెండు రోజుల్లో కూడా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే next week second third day ఏదైతే మండే ట్యూస్డే ఏదైతే ఉంటుందో హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మనకు అక్కడ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సార్ ఇక్కడ రిజల్ట్స్ అందరికీ ఒకటేసారి రావాల్సిన అవసరం లేదండి. జోనల్ వైజ్గా ఒక్కొక్క జోన్కు ఒక్కొక్క టైంలో మీకు రిజల్ట్స్ అప్లోడ్ అవుతాం అవడం అయితే జరుగుతుంది అనమాట, రైట్? సో ఆల్మోస్ట్ ఈ అప్లోడింగ్ అనేది రెండు రోజులు పట్టొచ్చు, మూడు రోజులు కూడా పట్టొచ్చు, అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఎందుకంటే చాలా జోన్స్ ఉన్నాయి, చాలా ఏఆర్ఓస్ ఉన్నాయి, ఒక్కొక్క జోన్కు సంబంధించి మళ్ళీ ఏఆర్ఓస్ ఉన్నాయి కాబట్టి ఈ అప్లోడింగ్ ప్రొసీజర్ అనేది రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కూడా పట్టొచ్చు, అప్లోడ్ అవుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇక ఎగ్జాక్ట్ డేట్ అనేది కాకుండా ఎప్పుడైనా మీకు రిజల్ట్స్ రిలీజ్ చేసేదానికి అవకాశం ఉందండి. సో అత్యధికంగా అతి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎవరై ఇప్పుడు రిజల్ట్స్ కోసము వెయిట్ చేస్తున్నాడో ఓకే, ఇక్కడ రన్నింగ్ ప్రాక్టీస్కు ప్రతి ఒక్కరు ఎవరైతే మినిమం మినిమం లో లెవెల్లో ఎగ్జామ్స్ మనకు రాసాము, కట్ ఆఫ్ పదిహేడు పద్దెనిమిది మార్క్స్ కూడా క్వశ్చన్స్కు ఆన్సర్ చేయగలిగామన్న వాళ్ళు కూడా రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే వన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ రిజల్ట్స్ అనే ఒక ఆ టెన్షన్ అనేది సలబడిపోతుంది. దాని తర్వాత వచ్చేసి రన్నింగ్ ప్రిపేర్ కాని వాళ్ళు ప్రశాంతంగా ఇళ్ళ దగ్గర రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూసుకుందాంలే అనుకునే వాళ్ళు మాత్రం ఎక్కువ టైం మీకు ఇవ్వరండి, ఎక్కువ టైం మీకు ఉండదు. సో మినిమం మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా రిజల్ట్స్ కోసం వెయిట్ చేయవలసింది, అది గ్యారంటీ. ఓకే, ఆ మినిమం మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా పరిగెత్తడం అనేది స్టార్ట్ చేయండి అమ్మా. సో రిజల్ట్స్ ఈ ఎగ్జాక్ట్ డేట్ అనేది మనకు మనకు ఎగ్జాక్ట్గా చెప్పలేం, కానీ ఎప్పుడైనా కూడా ఏ టైంలో అయినా కూడా మనకు ఈ రోజు నుంచి ఏ టైంలో కూడా రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈరోజు ఈవినింగే రావచ్చు, లేదంటే రేపైనా రావచ్చు, రైట్? సో ఆల్మోస్ట్ అన్ని కార్యక్రమాలు అయిపోయి ఉంటాయి, అవన్నీ ప్రొసీజర్స్ ఆల్మోస్ట్ అయిపోయి ఉంటాయి. సో రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఈ డేటు ఈ టైం అని మనం చెప్పలేం. సో రిజల్ట్స్ రిలీజ్ చేసేదానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మనము రెడీగా ఉండండి boys, right? So wish you all the best. Just ఒక ఇన్ఫర్మేషన్ చెప్దాము. సో మీరు అత్యధికంగా అత్యధికంగా ఫిజికల్కు పార్టిసిపేషన్ చాలా ఎక్కువగా ఉండాలి, అది మనం గమనించాల్సిన విషయం అండి. ఫిజికల్ పార్టిసిపేషన్ ఎక్కువగా ఉండాలి. సో ఎంకరేజ్ చేయండి. అగ్నివీర్ అనేది కూడా ఎక్కడ మనం నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
నాలుగు సంవత్సరాలు అనేది కంటిన్యూ అవుతుంది, ఛాన్సెస్ are there. ఎందుకంటే ఈ పాలసీస్లో మాడిఫికేషన్ అనేది చాలా జరుగుతూనే ఉంటాయండి. సో ఇది నాలుగు సంవత్సరాలు అంటే మన కన్ఫర్మ్గా నాలుగు సంవత్సరాలు ఫిక్స్ అయిపోవాల్సిన అవసరం లే, మాడిఫికేషన్స్ జరుగుతూనే ఉంటాయి. ఆల్రెడీ అఫిషియల్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో పాజిటివ్గా తీసుకొని ప్రిపరేషన్ ఫిజికల్కు and more over adaptability test అండి. అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇవాళ రోజుల్లో, రైట్? అడాప్టబిలిటీ టెస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మన సైనిక యాప్లో లైవ్ క్లాసెస్ కూడా ఈ అడాప్టబిలిటీ టెస్ట్ మీద రన్ చేస్తున్నామండి. దయచేసి క్లాసెస్ తీసుకొని ప్రిపరేషన్ అవ్వండి అవ్వాల్సిందిగా కోరుతున్నా. Okay guys, wish you all the best. Thank you, thank you very much. ఇక రిజల్ట్స్ ఎప్పుడైనా రిలీజ్ అయ్యే అవకాశం అనేది ఉంది. Just wait and see. Thank you, thank you very much. జై హింద్.